హాయ్ అండి, welcome to king kirak mama YouTube channel. ఈ రోజు లేటెస్ట్ గా ఒక అప్డేట్ వచ్చిందండి. తల్లికి వందనం సంబంధించి కొత్తగా లిస్టులు అయితే మళ్ళీ వచ్చేసాయండి. అయితే ఈ అమౌంట్ ఎవరికి పడుతుంది అనేది ఇప్పుడు మనం ఒకసారి చెక్ చేసి చూద్దాము. మీరు కూడా చెక్ చేసుకోవాలనుకుంటే ఈ వీడియోని చివరి వరకు చూడండి. ఎలా చెక్ చేసుకోవాలని క్లియర్ గా చెప్తాను. ఫస్ట్ క్లాస్ చదువుతున్న వారు, అంతేకాకుండా ఇంటర్ ఫస్ట్ ఇయర్ లో జాయిన్ అయిన వారి లిస్టులు కూడా ఏ రకంగా చెక్ చేసుకోవాలో నేను ఈ వీడియోలో అయితే తెలియజేస్తాను. కాబట్టి వీడియోని చివరి వరకు చూడండి. మన ఛానల్ అయితే చాలా మంది చూస్తున్నారు, సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు. సో దయచేసి మిమ్మల్ని అడిగేది ఒకటండి, ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కన బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. అప్పుడే మీకు ఇలాంటి మరిన్ని అప్డేట్స్ మీ మొబైల్లో ఎప్పటికప్పుడు రావడం జరుగుతుంది. వీడియో నచ్చితే లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఎక్కడి నుంచి చూస్తున్నారో కింద కమెంట్ సెక్షన్ లో అయితే కమెంట్ చేయండి. తల్లికి వందనం స్కీమ్ ప్రారంభమైనప్పుడు చాలా మందికి అమౌంట్లు అయితే రిలీజ్ అయినాయండి. అయితే కొంతమంది యొక్క పేర్లు ఎలిజిబుల్ లిస్ట్ లో నుంచి ఇన్ఎలిజిబుల్ లిస్టులు ఇలా రెండు పేర్లు వచ్చినాయండి. ఎలిజిబుల్ లిస్ట్ లో ఉన్న వాళ్ళందరికీ అమౌంట్లు అయితే పడ్డాయి. అయితే కొంతమంది ఎలిజిబుల్ అయ్యుండి కూడా ఇన్ఎలిజిబుల్ లిస్ట్ లో పేర్లు వచ్చున్నాయి. వీటికి సంబంధించి ఈ మధ్య కాలంలో ప్రతి ఒక్కరూ మేము చెప్పిన విధంగా సచివాలయాలకు వెళ్ళి గ్రీవెన్స్ అనేది రైజ్ చేశారు. ఈ గ్రీవెన్స్ అనేది రైజ్ చేసిన తర్వాత కొంతమందికి NPCI Mapping జరగలేదని చెప్పేసి కూడా వచ్చున్నది. వారు కూడా NPCI Mapping అనేది బ్యాంక్ వెళ్ళి చేయించుకున్నారు. కొంతమంది పోస్ట్ ఆఫీసుల్లో అకౌంట్లన్నీ ఓపెన్ చేశారు. ఇలా ఎవరైతే అన్ని చేసుకున్నారో, ఇలా 6 స్టెప్ వ్యాలిడేషన్ లో ఎవరైతే కొన్ని కొన్ని పారామీటర్స్ లో రాంగ్ గా వచ్చిందో, కరెంట్ బిల్ రాంగ్ పడిందని చెప్పేసి ఇలా రకరకాల కారణాల చేత ఎవరికైతే అమౌంట్ అయితే మిస్ అయిందో ఇప్పుడు వారన్నిటివి రెక్టిఫై అయ్యి కొత్త లిస్టులు అనేవి రావడం అయితే జరిగిందండి. ఈ యొక్క లిస్టులు మీ యొక్క గ్రామ వార్డు సచివాలయాలు అవైలబుల్ గా ఉంటాయి. అంతేకాకుండా ఫస్ట్ స్టాండర్డ్ కి ఎవరైతే జాయిన్ అయి ఉన్నారో పిల్లలు, వారికి కూడా ఇప్పుడు తల్లికి వందనం తాలూకా అమౌంట్ యొక్క లిస్టులు అనేది రావడం జరిగింది. అంతేకాకుండా ఇంటర్ ఫస్ట్ ఇయర్ ఎవరైతే జాయిన్ అయ్యారో వారి యొక్క పేర్లు కూడా ఇప్పుడు లిస్టులో అప్డేట్ అవ్వడం జరిగిందండి. ఈ యొక్క లిస్టులు ఎలిజిబుల్, మళ్ళీ ఎలిజిబుల్ లిస్టులు, ఇన్ఎలిజిబుల్ లిస్టులు అని చెప్పేసి రెండు రకాల కొత్త లిస్టులు అనేవి ఇప్పుడు మీ యొక్క గ్రామ వార్డు సచివాలయాల్లో అవైలబుల్ గా ఉన్నాయండి. మీరు ఆ లిస్టులు చూడాలనుకుంటే గ్రామ వార్డు సచివాలయానికి వెళ్ళి మీ యొక్క లిస్టులు అనేవి వెరిఫై చేసుకోవచ్చు. లేదా మీరు ఓన్ గా మీరు ఎక్కడికి వెళ్లకుండానే మీరు మీ యొక్క ఎలిజిబిలిటీ అనేది చెక్ చేసుకోవాలనుకుంటే ఈ యొక్క లింక్ అనేది నేను కింద డిస్క్రిప్షన్ లో కూడా ఇస్తానండి. ఈ లింక్ మీద క్లిక్ చేసిన తర్వాత అక్కడ స్కీమ్ అని ఉంటుంది. ఆ స్కీమ్ దగ్గర తల్లికి వందనం అనేది సెలెక్ట్ చేయాలి. ఇయర్ ఏమో 2025 2026 పెట్టాలి. అక్కడ UID అని ఉంటుంది. అక్కడ మదర్ యొక్క ఆధార్ నెంబర్ ఎంటర్ చేయాలండి. చాలా మంది కమెంట్ సెక్షన్ అడిగారు, అన్న డీటెయిల్స్ ఏమి రావట్లేదని. పిల్లల యొక్క ఆధార్లు ఎంటర్ చేస్తే ఏమీ రాదు. మదర్ ఎవరైతే ఉన్నారో వారి యొక్క ఆధార్ ఎంటర్ చేస్తేనే డీటెయిల్స్ వస్తాయండి. మదర్ యొక్క ఆధార్ అనేది ఎంటర్ చేసి అక్కడ క్యాప్చర్ ఏదైతే ఉందో ఆ క్యాప్చర్ అనేది ఎంటర్ చేసిన తర్వాత గెట్ OTP మీరు క్లిక్ చేయాలి. క్లిక్ చేసిన వెంటనే మీకు OTP send successful అని మెసేజ్ అయితే వస్తుంది. వచ్చిన తర్వాత మీకు అక్కడ OTP అనేది ఎంటర్ చేయమంటుంది. OTP అనేది ఎంటర్ చేసిన తర్వాత వెరిఫై OTP మీరు క్లిక్ చేయాలి. క్లిక్ చేసిన తర్వాత మీకు ఈ రకంగా వెరిఫైడ్ OTP అని చెప్పేసి వస్తుంది. అక్కడ ఓకే కొట్టగానే మీ యొక్క డీటెయిల్స్ అనేవి రావడం జరుగుతుంది. ఇలా ఎలిజిబుల్ అని చెప్పేసి డీటెయిల్స్ అనేది వస్తుంది. అమౌంట్ పడడం స్టార్ట్ అయిన తర్వాత ఏ అకౌంట్లో అమౌంట్ పడిందో కూడా మీకు కిందన క్లియర్గా వస్తుందండి. సో ఈ రకంగా మీరు డీటెయిల్స్ అనేవి మీరు క్లియర్గా చెక్ చేసుకోవచ్చు. ఇప్పుడైతే కొత్తగా లిస్టులు అయితే రావడం అయితే జరిగింది. కాబట్టి మీరు సచివాలయంకి వెళ్ళైనా సరే చెక్ చేసుకోండి, లేదా ఇక్కడ నేను లింక్ ఇచ్చాను కాబట్టి ఈ లింక్ ద్వారా అయినా సరే చెక్ చేసుకోండి. దీని మీద ఏమైనా అప్డేట్ ఉంటే నేను ఖచ్చితంగా మన ఛానల్ అయితే ఖచ్చితంగా అప్డేట్ చేస్తాను. కాబట్టి మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. పక్కన బెల్ ఐకాన్ అనేది క్లిక్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. మీరు ఎక్కడ నుంచి చూస్తున్నారో కింద కామెంట్ సెక్షన్లో మాత్రం కమెంట్ చేయడం మర్చిపోకండి. Thank you, thank for watching.